రాకేష్, బానట్ లావట్టు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బండి ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ బండి ఓనర్ కొంచెం హైట్ తక్కువ ఉంటాడు. దానికోసం ఆయన ఈ సీట్ని ఏం చేసిండంటే లోపల స్పంజ్ చేయించి హైట్ చేయించిండు. దానివల్ల సీట్ డ్యామేజ్ అయిపోయింది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. BF series. టైర్లు వేసి వన్ వీక్ అవుతుంది సార్. టైర్లకు సంబంధించిన బిల్లు కూడా ఉంది. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు, నాలుగు కూడా బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ ఉన్నాయి. BF series. Stepney కూడా సెల్ టైరే ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక దీని గ్లాసులు కూడా BF సిరీసే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. 1,09,891 కిలోమీటర్ తిరిగింది. 1,10,000 తిరిగింది సార్. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మన దగ్గరనే ఉంది. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు.
బండికి ఇక్కడ ఒక చిన్న డెంట్ పడ్డది సార్, కలర్ ఎగిరిపోయింది. ఈ ఢిల్లీ బండి బంపర్లు కామన్, అడ్డపట్టి ఒరిజినల్ ఉంది, శశి ఓకే ఉంది, అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్, జెన్యూనే ఉంది బానట్. టైమింగ్ చైన్ కూడా షోరూమ్దే ఉంది సార్, టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ABS brake ఉంది. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 21 డిసెంబర్ 2023 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఢిల్లీ బండి, తెలంగాణ వచ్చి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. TS 36, TS 36 అంటే సిద్దిపేట కదా సార్? సిద్దిపేట నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చిండు. ఓనర్ ఇక్కడనే ఉన్నాడు. ఆయనే 1 ఇయర్ బ్యాక్ ఢిల్లీ పోయినప్పుడు, వాళ్ళ ఏదో పని మీద పోయినప్పుడు ఇక ఖాళీగా పోవడం ఎందుకని నా ఈ వీడియోలు బాగా రోజులు చూస్తున్నట్టు బండి కొనుకొచ్చుకుందామని కొనుకొచ్చుకున్నాడు. పర్సనల్కే యూజ్ కోసం కొనుక్కున్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు వాళ్ళకి బండితోటి పెద్ద అవసరం లేదు, ఎందుకంటే ఆర్టీసీ ఫ్రీ బస్ ఇచ్చింది కాబట్టి ఇక బస్సులలోనే ప్రయాణం చేస్తారు కాబట్టి కారు ఇంటికాడ ఎందుకు అమ్ముకుందామని మన దగ్గర తీసుకొచ్చిండు. అంతేగాని ఇది బండి స్టోరీ. ఎందుకంటే ఉచితాలు వచ్చినప్పుడు మనోళ్ళు హై ప్రొఫెషన్ ఉన్న ఫ్రీల కోసమే ట్రై చేస్తూ ఉంటారు, ఇది నిజం. అలాంటిదే ఈ బండి స్టోరీ కూడా. ఇది Maruti Swift Dzire 2015 March manufacturing, 2015 April registration, 2030 April వరకు జీవితకాలం ఉంటుంది. 2024 డిసెంబర్ 4 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 4 సిల్ టైర్లు, ఏసీ 1 వీక్ అవుతుంది. బండికి సంబంధించిన షోరూమ్ ట్రాక్ హిస్టరీ మొత్తం నా చేతిలో ఉంది. కస్టమర్ ధర 5,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 నాలుగో నెల రిజిస్ట్రేషన్, 2030 నాలుగో నెల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 డిసెంబర్ 4 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 4 సిల్ టైర్లు ఉన్నాయి. 1,10,000 కిలోమీటర్ తిరిగింది. బండికి power steering, power windows, ABS brake వస్తుంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. దానికి సంబంధించి సపరేట్ లోపల డిస్ప్లే కస్టమర్ పెట్టించుకున్నాడు. ఢిల్లీ రిజిస్ట్రేషన్, టీఎస్ రిజిస్ట్రేషన్, సిద్దిపేట అయిపోయింది. కస్టమర్ ధర 5,80,000, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 1,10,000 తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఇంకో 15-20 వేలు తిరిగిన తర్వాత టైమింగ్ చైన్ చేంజ్ చేసుకోవాలి. 1,50,000 లోపు ఎప్పుడన్నా చేంజ్ చేసుకోవచ్చు.
నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా 90% ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఉన్నట్టుంది, అది ఇప్పటివరకు వారలే. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి పీస్ రిప్లేస్ లేదు. 1248 CC diesel engine ఇది. లీటర్కి 25-26 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 5,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే 3, 3.5 డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. ఓనర్ పిలిపించి ఓనర్కే పైసలు ఇచ్చేస్తాం. ఓనర్ డబ్బులు తీసుకుపోయి అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో ఫోటో దిగి మనకు సీసీ పేపర్ తెచ్చిస్తాడు. పేపర్ ఇచ్చిన తర్వాత బండి నా దగ్గరనే పెట్టుకుంటా, మీరు బ్యాంకు ప్రాసెస్ చేసుకోవచ్చు. మీకు లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. నాకు లోన్ వత్తలేదన్నా, బండి నాకు అద్దు, బండి నీ దగ్గరనే ఉన్నాయి, పైసలు నీ దగ్గర, నాకు ఉట్టి కాగితాలే ఇచ్చినావు, ఇవి నేనేం చేసుకోవాలి, నా పైసలు నాకు ఇయ్యు, నాకు వాళ్ళు తెలుసు ఇల్లు తెలుసు అంటే ఓనర్ రూపాయి రిటర్న్ ఇయ్యడు. ఆయనకు కూడా హరీష్ రావు తెలుసు. తెలని వాళ్ళు ఎవరు లేరు ఈ రోజులల్లా. ఇది క్లియర్. ఈ బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ నా ముంగట్నే ఉన్నాడు, ఆయన పెట్టే వీడియో చేస్తున్నా. అతని ధర 5,80,000 చెప్తుండు. 1,10,000 కిలోమీటర్ తిరిగింది. గ్రానైట్ గ్రే కలర్ ఇది. 1248 CC diesel engine, ABS brake వస్తుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి, ఏసీ రన్నింగ్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. నాలుగు ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు మారలేదు. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే ఉంది. ఢిల్లీ బండి కాబట్టి బంపర్లు కామన్, రిప్లేస్ అవుతాయి. చిన్న చిన్న టచ్అప్లు కూడా అవుతాయి. కానీ ఈ బండ్లే బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. లెఫ్ట్ సైడ్ ఫెండర్ మాత్రం టచ్అప్ అయింది, మిగతా అంతా ఒరిజినలే. కస్టమర్ ధర 5,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.